ఆడపడుచుకి ఇచ్చే పళ్ళు. అమ్మా, ఈ గౌరీ విత్తము శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉంటది.
అవును. అవునండి.
కథ చెప్పే గురువు గారి దగ్గర ఉంటది. మీరు ఈ గౌరీ విత్తము కడిగితే, వేడికొండల స్వామి పాదాలు కడిగితే ఎంత ఫలితమున్నదో అంతే ఫలితము.
అవును.
ఈ గౌరీ విత్తం పసుపు నీళ్ళు ఒకరు పోసి ఒకరు కడగాలి.
అవునండి.
అందరూ కూడా 3 సార్లు ఆవు పాలు పోసి గోవిందా గోవిందా అంటా దండం పెట్టుకుంటే ఆ ఏడుకొండల స్వామి మనకి ఆయురారోగ్యాలు ఇస్తాడు, భోగభాగ్యాలు ఇస్తాడు, సిరి సంపదలు ఇస్తాడు.
అవును. అవును.
భగవంతుడి పిలుపు గోవిందనామము. మీరు దీక్షతో భక్తి రసముగా ఏకాంతముతో అంతా ఒక్కసారి గోవిందనమ్మ.
అవును. గోవింద గోవింద.
వెండి నామాల బంగారు తిరునాల బాల బాలాజీ గోవింద.
గోవింద గోవింద.
చెంబు తీసుకురావాలి. మడమ కాసులవాడ మత్స్యావతార.
గోవింద గోవింద.
పచ్చన్న పచ్చన్న ఉయ్యాల పందిట్లో ఎవరమ్మ ఉయ్యాల.
పచ్చన్న పచ్చన్న ఉయ్యాల పందిట్లో ఎవరమ్మ ఉయ్యాల.
దుర్గమ్మ తమ్ముడు ఉయ్యాల శ్రీనివాసుడు ఉయ్యాల.
దుర్గమ్మ తమ్ముడు ఉయ్యాల శ్రీనివాసుడు ఉయ్యాల.
కాళ్ళ గడగొచ్చేరు ఉయ్యాల కనకమా తల్లులు ఉయ్యాల.
కాళ్ళకడకొచ్చేరు ఉయ్యాల కనకమ్మ తల్లులు ఉయ్యాల.
కాళ్ళు గడదేముడికి ఉయ్యాల మరి ఏమి కట్నాలు ఉయ్యాల.
కాళ్ళకడ దేవుడికి ఉయ్యాల మరి ఏమి కష్టాల ఉయ్యాల.
వెండత్ర జంజాలు ఉయ్యాల వేల డొంగారాలు ఉయ్యాల.
వెన్నెత్ర జంజాల ఉయ్యాల ఏలటంగారాల ఉయ్యాల.
పౌడత్ర జంజాలు ఉయ్యాల పట్టు జిల్లాలో ఉయ్యాల.
పౌరత్ర జంజాల ఉయ్యాల పట్టు జల్లాల ఉయ్యాల.
కాళ్ళు గడ దేవుడికి ఉయ్యాల మీరు బహుమతులు ఇచ్చారు ఉయ్యాల.
కాలకడ దేవుడికి ఉయ్యాల వీరు భగవంతునిచ్చారు ఉయ్యాల.
ఆవు పాలు తెచ్చి ఉయ్యాల నీకు అభిషేకమన్నారు ఉయ్యాల.
ఆవు పాలు తెచ్చి ఉయ్యాల నీకు అభిషేకమన్నారు ఉయ్యాల.
కస్తూరు తెచ్చారు ఉయ్యాల నీ పాదాలు కడిగి గోవిందండమ్మా గోవిందండి.
కస్తూరి తెచ్చారు ఉయ్యాల వీరు పాదాలు కడిగిరు ఉయ్యాల.
పన్నీరు తెచ్చారు ఉయ్యాల పైన జల్లేశారు ఉయ్యాల.
పన్నీరు తెచ్చారు ఉయ్యాల ఆయన పైన జల్లారు ఉయ్యాల.
ఏడు గంటల పూజ ఉయ్యాల మీరు వెచ్చుగా చేశారు ఉయ్యాల.
ఏడు కొండల పూజ ఉయ్యాల వీరు వెచ్చగా చేసారు ఉయ్యాల.
రెండు రెండు యమ్మ ఉయ్యాల రాముడు చేడు ఉయ్యాల.
రెండు రెండు యమ్మ ఉయ్యాల రాముడు చేడు ఉయ్యాల.
మల్లా తిరిగి ఉయ్యాల
దేశమల్లా తిరిగి ఉయ్యాల దేవుడు చేడు ఉయ్యాల.
గోవింద.
గోవింద.
అమ్మ అందరూ కూడా చెయ్యి పెట్టకుండా 3 సార్లు గోవింద అంట పసుపు నీరు ఆ ఆవు పాలు పోసి కుంకుమ బొట్టు పెట్టండి, సరిపోద్ది. గోవింద
గోవింద
చెయ్యి పెట్టకూడదు, మామూలుగా పోయండి. గోవింద
గోవింద
సార్ నువ్వు చూపించు. మడమ కాసుల వాడ మచ్చ అవతార
గోవింద గోవింద.
తిరుమలగిరిపై వెలుసన్న రమణ శ్రీ వెంకటరమణ గడగొచ్చేరు కనక మాతల్లో రావయ్య మారమణ.
ఆహా. తిరుమలగిరిపై వెలుసున్న రమణ శ్రీ వెంకటరమణ కలకడగొచ్చేరు కనకమతల్లో రవయ్య రమణ.
అడుగడగొచ్చేరు స్వామి కనకమాతల్లో రమణ తూరు తెచ్చేరు కొళ్ళైన గడిగేరు రావయ్య మారమణ.
స్వామి రమణ. తిరుమలగిరిపై వెలుసున్న రమణ శ్రీ వెంకటరమణ కలకడగొచ్చేరు కనకమతల్లో రవయ్య రమణ.
పసుపునే తెచ్చారు స్వామి పాదాలకు రాసేరు రమణ కుంకుమని తెచ్చేరు బొట్టునే పెట్టారు రావయ్య మారమణ.
స్వామి రమణ. తిరుమలగిరిపై వెలుసున్న రమణ శ్రీ వెంకటరమణ కలకడగొచ్చేరు కనకమతల్లో రవయ్య రమణ.
ఓ దేవుడు వాణి స్వామి నియమంగాను మీరు రమణ దేవుడవద్దు పరమాత్మ నీవయ్య రావయ్య మారమణ.
స్వామి రమణ. ఓ తిరుమలగిరిపై వెలుసున్న రమణ శ్రీ వెంకటరమణ కలకడగొచ్చేరు కనకమతల్లో రవయ్య రమణ.
వెలిగెలిగి బళ్ళాలు రమణ ఇంటి బళ్ళాలు రమణ వస్తువులు తెచ్చేరు బంగార బళ్ళాలు రావయ్య మారమణ.
రమణ రమణ. తిరుమలగిరిపై వెలుసున్న రమణ శ్రీ వెంకటరమణ కలకడగొచ్చేరు కనకమతల్లో రవయ్య రమణ.
శ్రీ వెంకటేశుడికి రమణ చేమంతి పళ్ళాలు రమణ వస్తువులు తెచ్చేరు బంగార పళ్ళాలు రావయ్య మారమణ.
రమణ రమణ. తిరుమలగిరిపై వెలుసున్న రమణ శ్రీ వెంకటరమణ కలకడగొచ్చేరు కనకమతల్లో రవయ్య రమణ.
ఇగానే తెచ్చారు రమణ వాళ్ళ బళ్ళాలు రమణ అందుకో నా తండ్రి అద గుప్పారాలు రావయ్య మారమణ.
రమణ రమణ. స్వామి తిరుమలగిరిపై వెలుసున్న రమణ శ్రీ వెంకటరమణ కలకడగొచ్చేరు కనకమతల్లో రవయ్య రమణ.
నీ కాళ్ళు గడగొచ్చేరు ఎన్నెల దొరగు కనకమా తల్లులు ఎన్నెల దొరగా.
కలకడగొచ్చేరు ఎన్నెల దొరగు కనకమాతల్లో వెన్నెల దొరగా.
ఆ కాళ్ళు గడ దేవుడికి వెన్నెల దొరగా మరి ఏమి కట్నాలు వెన్నెల దొరగా.
కలకడగొచ్చేరు ఎన్నెల దొరగా కనకమాతల్లో వెన్నెల దొరగా.
ఆ వెండ త్రాజంజాలు వెన్నెల దొరగు ఎలా డొంగారాలు వెన్నెల దొరగా.
ఎలా డొంగారాలు ఎన్నెల దొరగా.
ఆ పాడు త్రాజంజాలు వెన్నెల దొరగా ఆ పట్టు జల్లాలు వెన్నెల దొరగా.
నువ్వు దేవతవాణి వెన్నెల దొరుకు నియమముగా నమ్మీరు వెన్నెల దొరగా.
నువ్వు దేవుడు వారే ఎన్నెల దొరగా నిజమాగానే మేర ఎన్నెల దొరగా.
ఆ పాడి మొదలు వాళ్ళ వెన్నెల దొరగా పంట మొదలు వాలి వెన్నెల దొరది.
ఆ వాడి వదలవాలి ఎన్నెల దొరగా వంట వదలవాలి ఎన్నెల దొరగా.
సిరియా సంపద కూడా వెన్నెల దొరుకు శీఘ్రంగా ఇవ్వాలి వెన్నెల దొరగా.
ఆ సంపద కూడా ఎన్నెల దొరగా శీఘ్రంగా ఇవ్వాలి ఎన్నెల దొరగా.
కాదేడి దూరన్న వెన్నెల దొరుకు కాదీరా చెంచాలి వెన్నెల దొరగా.
కాశీ రక్షించాలి ఎన్నెల దొరగా.
ఆ దొక్కేడి భూదేవి వెన్నెల దొరగు తోడయ్యి కాయాలి వెన్నెల దొరగా.
ఆ దొక్కేడి ఉదయం ఎన్నెల దొరగా తోడయ్యి కాయాలి ఎన్నెల దొరగా.
ఆ పాండవలో మలిగేని వెన్నెల దొరుకు పలుమేలే కలగాలి వెన్నెల దొరగా.
ఆ పాండవుల మలికేనే ఎన్నెల దొరగు వరులే కలగాలి ఎన్నెల దొరగా.
దుర్యోధన మలిగేని వెన్నెల దొరుకు సంపదలో పెరగాలి వెన్నెల దొరగా.
అరే దుర్యోధన మలికేనే ఎన్నెల దొరగు సంపదలో పెరగాలి ఎన్నెల దొరగా.
మీరు డెక్కలే తన్నాలో వెన్నెల దొరుకు డెగబుల్ల ఊరు వెన్నెల దొరగా.
సన్నాలు ఎన్నెల దొరగు
నడుములే తన్నాలు వెన్నెల దొరుకు నాగబుల్ల ఊలే వెన్నెల దొరగా.
సన్నాలు ఎన్నెల దొరగు నాగబొల్లావులు ఎన్నెల దొరగా.
తోకలే సన్నాలు వెన్నెల దొరుకు తొలిదూరి పెయ్యమ్మ వెన్నెల దొరగా.
సన్నాలు ఎన్నెల దొరగు తలసరి బెయ్యమ్మ ఎన్నెల దొరగా.
గోవింద
గోవింద
ఏడిగుండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద
వెండి నామాల బంగారు తిరునాల బాల బాలాజీ గోవింద.
గోవింద గోవింద.
అల తిరుమల తిరుపతిలో వేడేడు కొండలలో అలా
తిరుమల తిరుపతిలో ఏడేడు కొండలలో
అల తిరుమల తిరుపతిలో ఏడేడు కొండలలో
గోవింద. తిరుమల తిరుపతిలో ఏడేడు కొండలలో
నువ్వు వెలసిన ఓ రమణ మా కలియుగ దేవుడివా.
వెలిసిన ఓరమణ మా కలియుగ దేవుడువా.
తిరుపతిలో పుట్టినావు తిరుమలందు వెలసినావు.
తిరుపతిలో పుట్టినావు తిరుమలందు వెలిసినావు.
గోవిందరాజుల తమ్ముడవై
గోవిందరాజుల తమ్ముడవే
గోవిందరాజుల తమ్ముడవై
గోవిందరాజుల తమ్ముడవే.
మా అలివేలు మంగమ్మ నాదుడివా.
తిరుమల తిరుపతిలో ఏడేడు కొండలలో.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
గోవింద. ఓ తిరుమల తిరుపతిలో బంగారు కోవెలలో.
అడవి శిఖర ఆలయమందు వెలసినావా శ్రీనివాస.
అడగ శిఖరాలయమందు వెలిసినావు శ్రీనివాస.
భక్తులల్లా దర్శించేది పుణ్యక్షేత్రము నీ ఆలయము.
భక్తులల్లా దర్శించేది పుణ్యస్థలము నీ ఆలయము.
నీవే మావిల వెల్పువా పడుకో.
నీవే మాయలా వెల్పుగా.
నీవే ప్రతిష్ట దైవముగా.
నీవే వశిష్ట దైవముగా.
నిన్ను కొలసాము తలిసాము ఓ రమణ.
అల తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
గోవింద. అల తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
నీ ఏడి కొండల మీ నడువలేము.
నీ ఏడు కొండల మీ నడవలేము.
నీ ఏడి కొండల మీ నడువలేము.
నీ ఏడు కొండల మీ నడవలేము.
ఓ ఏడు కొండల వాడా.